జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చెప్పుకున్నాం ఆడపిల్ల ఇంటికి వెళ్తే అనురాధ గారు ఎంత బాధపడ్డారు, ఎంత ఇబ్బంది పడ్డారు అని వీడియో చేశాను. ఈరోజు సెకండ్ ఎపిసోడ్ చేయడానికి కారణం ఏంటి అంటే, ఒక ఆడపిల్ల ఇంటికి వెళ్తే అమ్మ ఇంత బాధపడుతుందని నాకు కూడా ఫస్ట్ స్టన్ అయ్యాను. కొంచెం కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి కుటుంబాలన్న తర్వాత. కానీ ఆత్మాభిమానం, గౌరవం, మర్యాద ఈ మూడు మనిషికి చాలా ఇంపార్టెంట్ అని నా ఉద్దేశం అండి. కానీ అందరూ కామెంట్ రూపంలో మీరు అందరూ తెలియపరిచింది ఏంటి అంటే, రమాదేవి గారు చేసింది కరెక్ట్, రమాదేవి గారికి మా తరపున ధన్యవాదాలు తెలపండి అని చెప్పారు. నిజంగా మీ కామెంట్స్ ఆవిడకి ఎంత బలాన్ని ఇచ్చాయి అంటేనండి, అది మీకు సపరేట్ ఎపిసోడ్లో ఆవిడ ఏం మాట్లాడారు మీ అందరి గురించి అనేది చెప్తాను ఖచ్చితంగా. ఎందుకు అంటే, ఒక ఇంట్లోంచి ఒక ఆడపిల్లని కాదనుకుని భర్త లేకుండా, కొడుకులు సపోర్ట్ లేకుండా, సమాజం సపోర్ట్ లేకుండా ఒక ఆశ్రమంలో ఒక మనిషి వచ్చి గడపడం అంటే ఎంత నరకయాతన అనుభవిస్తున్నారో రమాదేవి గారి స్టోరీలోనే తెలుస్తుంది. అందరూ కొడుకులు తెచ్చి కూతురు తెచ్చి దింపుతూ ఉంటారు. కానీ రమాదేవి గారి విషయంలో ఆవిడంతా ఆవిడ అవమానాలకు గురయ్యి, ఆవిడంతా ఆవిడ ఇబ్బందికి గురయ్యి ఆవిడ వచ్చిన సందర్భం. ఇంకోటి చెప్పాలి అంటే, రమాదేవి గారి విషయంలో ఏం జరిగింది అంటే, ఇలా వద్దు అనుకుంటే ఎవరైనా కానీ మీరు సొంత ఇల్లు ఒకటి అట్టి పెట్టుకోండి. కొడుకుల దగ్గరికి వెళ్ళినా కూతురు దగ్గరికి వెళ్ళినా సొంత హౌసెస్ అనేవి కంపల్సరీగా అట్టి పెట్టుకోండి. మనకి ఏదన్నా కాసేపు గాలి పీల్చుకోవాలన్నా, మనకి మన సొంత ఊరు చూసుకోవాలన్నా, ఏం చేసుకోవాలన్నా, మా అత్తగారు వాళ్ళ అక్కయ్య గారు వాళ్ళు ఎవరైనా సరే ఎవరి మీద ఆధారపడకుండా 90 ఏళ్ళు వచ్చినా వాళ్ళందరూ వాళ్ళు ఒకరికి ఉపయోగపడే విధంగా ఉండేవాళ్ళే తప్ప, ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ఉందాం, కొడుకులు ఇంటికో కూతుర్లు ఇంటికి వెళ్ళి. ఒక కమలమ్మ అత్తయ్య గారు అనే ఒక ఆవిడ చెమిటికళ్ళు అనే ఒక ఊర్లో ఆవిడకి 88 ఏళ్ళు 89 ఏళ్ళు వచ్చాయండి, 90కి దగ్గరలోనే ఉన్నారు. నలుగురు పిల్లలు ఆవిడకి, ముగ్గురు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. లక్షణంగా నెత్తిన పెట్టుకు చూసుకుంటారు. మనవాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు, మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు ఆవిడ పిల్లలందరూ. ఒక్కొక్కళ్ళు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో కొడుకులు జాబులు, విఆర్ఓ ఒక కొడుకు జాబ్ చేస్తాడు, కూతుర్లు పెద్దగా బాగా సెటిల్ అయ్యారు. ఇంతమంది సెటిల్ అయ్యి ఇంత గొప్పగా చూసుకునే వాళ్ళు ఉన్నా కూడా ఆవిడ నేను నా ఇంట్లో నన్ను ఉండనివ్వండి అని చెప్పి ఒక దొండకాయ చెట్టు, బెండకాయ చెట్టు, కరేపాకు చెట్టు వేసుకుని అవే వచ్చిన వాటితో శుభ్రంగా బచ్చల కూర వేసుకుని, మాలాంటి వాళ్ళం ఎప్పుడన్నా ఆవిడ ఇంటికి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళి ఒక కూర తీసుకొచ్చి వండకుండా ఆవిడ పండించిన ఆకుకూరలతోనే ఎదుటివాడికి వంట చేసి పెట్టి 90 ఏళ్ల వయసులో కూడా, 88, 89 ఏళ్ల వయసులో కూడా ఆవిడ ఒకళ్ళ మీద ఆధారపడకుండా తనకి తను సొంత ఇల్లుంది కాబట్టి కొడుకులు కూతుర్లు కూడా దానికి సహకరణ ఇచ్చారు. అమ్మ నువ్వు ఉంటే అందరూ ఈ ఇంటికి వస్తారమ్మా, అదే ఒకళ్ళ ఇంటికి ఉంటే ఒకళ్ళకి ఇంటికే పరిమితం అయిపోతారు అని చెప్పి అనుకోకుండా దానికి పిల్లలు కూడా సహకరించి వాళ్ళ అమ్మ మాటకి విలువించి కుటుంబం పద్ధతులకి విలువనిచ్చి అమ్మను ఒక్కదాన్ని ఆ ఊర్లో ఉంచి చేసేవారు. మా అత్తయ్య కూడా ఉంటారు, ఒక భారతి అత్తయ్య గారిని, ఆవిడ రేపల్లో ఉంటారు. కొడుకు బ్రహ్మాండంగా చూసుకుంటాడు, కూతురు చూసుకుంటుంది, మనవరాళ్ళు అమెరికాలో ఉన్నాడు, మనవడు చక్క లక్షణంగా జాబ్ చేస్తున్నాడు, అందరూ సెటిల్ అయ్యి పెట్టగల స్తోమతున్న ఆవిడొక్కడే ఒకతే రేపల్లో ఉంటుంది మా అత్తయ్య. అంటే ఇంతమంది ఇన్ని రకాలుగా ఒక్కళ్ళే ఉండమని నేను ఈ వీడియోలో ఎంకరేజ్ చేయటం కాదు. మనిషికి ఆత్మాభిమానం, గౌరవం, మర్యాద చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ లేని రోజున చులకన భావం ఒకటి ఏర్పడి ఎదుటివాడికి మనము అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతామని ఈ వీడియోలో ఈ రమాదేవి గారి గురించి మీ అందరికీ చెప్పాను. ఇంకోటి చెప్పడానికి కారణం ఏంటంటే, మనందరం 50లో పడుతున్నాం. పడ్డ తర్వాత ఏవి మెలకువగా ఉండాలి, ఏవి మనం తప్పు చేస్తున్నాం, ఎలా ఉంటే మనము సమాజంలో ఎదుటి వాళ్ళ చేత మాట అనిపించుకోకుండా ఉంటామనేది చాలా ఇంపార్టెంట్ అండి మనుషులకి. రమాదేవి గారి విషయంలో కూతుర్లు చెడ్డవాళ్ళ అంటే, దుర్మార్గులా అంటే సర్దుకోమని చెప్పే కూతుర్లు అక్కడ లేదు. అమ్మకి ఒక ఇల్లు సపరేట్గా ఉంచి అమ్మని కనుక అక్కడే ఉంచి చుట్టం చూపుగా వచ్చి వెళ్ళమన్నట్టయితే రమాదేవి గారి జీవితం కూడా బాగుండేదేమో అనిపించింది. 2, భర్తని ఖండించలేని పరిస్థితి. ఇన్ని సమస్యలు వచ్చినప్పుడు చిన్న వయసులో ఆడపిల్లవి సర్దుకోని పెంచుతారు. పెళ్ళిడికి వచ్చిన తర్వాత ఒక ఇంటికి కోడలుగా వెళ్తావు, సర్దుకోమని పెంచుతారు. అత్తగారింటికి వచ్చిన తర్వాత భర్త అదుపాజ్ఞలో పెడతాడు, మా వాళ్ళకి విలువ ఇవ్వు, మా వాళ్ళకి ఇంపార్టెంట్ ఇవ్వు, లేకపోతే సమాజంలో నువ్వు ఇలా ఉండు అని భర్త అదుపాజ్ఞలో ఉండాలి. భర్త అయిపోయిన తర్వాత పిల్లల అదుపాజ్ఞలో ఉండాలి ఆడవాళ్ళ జీవితాలు. అవునా? ఇలా ఉండి కంట్రోల్గా ఉండి కుటుంబాలు బాగున్న వాళ్ళు ఉన్నారు. ఇలా అదుపాజ్ఞలో ఉన్న తర్వాత నీకు మొదటి నుంచి అలవాటే కదా, నీకు అమ్మ నాన్న అంటేనే ఉన్నాడు కదా, బామ్మ అనేది కదా, మేమంటే తప్పే ఉందని కూతుర్లు రెచ్చిపోయి మాట్లాడటం, కూతుర్లు కించపరచడం చేస్తున్నారు. ఇంకోటి కూడా చెప్తున్నారండి రమాదేవి గారు, అమ్మ షుగర్ పేషెంట్ని, బీపీ ఉంది, first wave, second wave, third wave కూడా ఏలూరులో కరోనాలు వచ్చినాయమ్మ నాకు. కనీసం కూతుర్లు ఇద్దరూ రాకపోగా చూడటానికి ఆ టైంలో అన్ని చోట్ల లాక్డౌన్లు, నేను ఒక్కదానే ఉండి ఇబ్బంది పడ్డాను. నాకు తగ్గిపోయిన తర్వాత నాకు నీరసంగా ఉంది, నువ్వు 4 రోజుల పాటు ఉండెళ్ళు అని కూతురు ఫోన్ చేయంగానే ఆగ మేఘాల మీద వెళ్ళి నేను చాకరీ చేసి వచ్చేదాన్నమ్మా. ఎప్పుడన్నా ఫోన్ చేసినప్పుడు అమ్మాయి వాళ్ళు లేవలేకపోయాను, శనివారాలు సెలవే కదమ్మా, 2 రోజులు వచ్చిపోతావా అని అడిగితే కూతుర్ని, అమ్మ నాకు వచ్చేదే 2 రోజులు వారంలో ఉద్యోగం చేసుకుంటే ఆ 2 రోజులు నీ దగ్గరికి వచ్చేస్తే జర్నీ చేసి నా పరిస్థితి ఏంటి, నువ్వే రా అని చెప్పేది. మనుషులు బాగున్నప్పుడు ఇవన్నీ బాగుంటాయమ్మా, మనుషులకి కించపరిచినప్పుడే ఇవన్నీ మనకు గుర్తుకొస్తుంటాయి. వీళ్ళు నాకు చేసింది ఏముంది, నేను అంతా నేను చేయటమే కదా అనిపిస్తూ ఉంటుందమ్మా అని చెప్తాను ఆవిడ. ఇంకోటి కూడా చెప్తున్నారు, వియ్యపురాలు వియ్యంకుడు వచ్చినప్పుడు మాత్రం అమ్మా ఆవిడ కొడుకుని కంది కదా, అందుకని సోఫాలో శుభ్రంగా కాలు మీద కాలేసుకుని కూర్చునేది. అత్తయ్య ఇవాళ ఏం వండుతున్నారు, మా అమ్మ మా నాన్న వచ్చారని చెప్పి నన్ను మాట్లాడిచ్చేవాళ్ళమ్మా అని. కానీ నేనంటానండి, మనకిష్టమైతే అన్నీ ఇష్టంగా కనిపిస్తుంటాయి అక్కడ ఉన్నవన్నీ. మన మనసు బాగుండి మన ఎవరు కించపరచకుండా మనం ప్రశాంతమైన మైండ్తో ఉంటే మనకు అక్కడ ఉన్నవన్నీ బాగా ఉంటాయి. ఎందుకంటే మా అత్తగారు కూడా మా అమ్మగారిని ఒక పని చేయనిచ్చేవాళ్ళు కాదు, ఒక పచ్చళ్ళు పెట్టుకొని ఇచ్చేవాళ్ళు కాదు. నేను కాపురానికి వెళ్ళిన దగ్గర నుంచి ఆఖరికి మా చెల్లెలి పెళ్ళి కూడా మా అత్తగారే దగ్గరుండి ఎవరికి ఎట్లాంటి సదుపాయాలు అందాలో, ఏం చీరలు కొనాలో, ఏం నగలు కొనాలో, వంటవాడు ఏ టిఫిన్ ఎన్నింటికి తయారు చేయాలో కూడా ఆవిడే కల్పించుకుని మా అత్తగారులు అందరూ కలిసి మా చెల్లెలు పెళ్లి చేయడం జరిగింది. అంటే మనకి అక్కడ రమాదేవి గారు ఎక్కువ అవమానాలకి, ఆవిడ ఎక్కువ డబ్బులకి ఇంపార్టెంట్ ఇచ్చారు. నా దగ్గర డబ్బులు తీసుకోవడానికే తప్ప కూతుళ్ళు నా హెల్త్ కండిషన్ గురించి ఆలోచించట్లేదు. నాకేదైనా రోగం వస్తే ఎప్పుడు రోగమేనమ్మా నువ్వు అంటారు. అదే తల్లి పిల్లకి కనుక జ్వరం వచ్చేస్తే ప్రపంచం ప్రళయం బద్దలైపోతున్నట్టుగా ఇవాళ జ్వరం వచ్చింది జ్వరం వచ్చిందని పస్సార్లు చెప్పుకుని, పస్సార్లు బ్లడ్ టెస్టులు చేయించుకుని, పస్సార్లు హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటే వాళ్ళిద్దరినీ వేసుకుని నేను ఆ మంచినీళ్ళ బాటిల్ వాళ్ళు తాగుతానంటే అందించుకుంటూ ఒక ఆయమ్మ జీవితం బతికానేమో అనిపించిందే కానీ నాకు అక్కడ ఒక తల్లిని కూతురుకు చేస్తున్నాను అనిపించలేదమ్మా అంది. కూతుర్ని కంటికి రెప్పలాగా, అందులో చిన్న కూతురు అంటే గారాబంగా పెంచాను, గారాబంగా చూసుకున్నాం, గారాబంగా చెందాను. ఒక్క నిమిషం నేను పడుకుంటే పనమ్మాయి కూడా లేదు, నువ్వు ఎలా పడుకుంటావు అమ్మా, పని చేసి పడుకోమనే వాళ్ళే కానీ అమ్మా నువ్వు ఇంత రెస్ట్ తీసుకోమని అనే పిల్లలు కనపడుతున్నారా? గిరిజ, నీకు ఇదంతా చెప్పడానికి కారణం ఏంటి అంటే ఎవరి మనస్సాక్షి కన్నా మనసు మీద చేసి చెప్పండి. అమ్మా నువ్వు ఇవాళ రెస్ట్ తీసుకోమని పిల్లలు ఏ రోజన్నా పండక్కొచ్చి మేము వస్తున్నాం అమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో, ఈ 4 రోజుల పాటు నీకు శుభ్రంగా మేము చేసి పెడతామమ్మా అనే కూతుర్ని ఎప్పుడన్నా కూతురు ఒక వారం రోజులు తల్లి కూతురు దగ్గరికి వెళ్తే చెప్తారే తప్ప ప్రతి పండక్కి రావటం, చచ్చే చాకరీ చేయటం, అమ్మ ఇంత సర్దుకుని ఎలా ఉంటుందని కూడా ఆలోచించకుండా ఇల్లంతా గందరగోళం చేసి వెళ్ళిపోతే దసరాకి వాడు చేసిన పని నాకు సర్దుకోవడానికి సంక్రాంతి దాకా పడుతుందమ్మా, మీకు చెప్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇది నేను మీరు వీడియోలో పెట్టచ్చా అమ్మా అని అడిగితే డైరెక్ట్ నాకే చెప్పేయాలి ఎదురుకుండా ఉండి మీ వీడియోకి అనుకున్నాను. కానీ నేను అక్కడ కూతుర్ని యాగీ చేయట్లేదు. మీరు ఎవరన్నా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కూతుర్ని యాగీ చేయట్లేదమ్మా, సమాజంలో పరిస్థితులని తెలియపరుస్తున్నాను. సమాజంలో పరిస్థితులు వచ్చినప్పుడు మీరందరూ మెలకుగా ఉండమని చెప్తున్నాను. ఆశ్రమాలకు ఎంకరేజ్ చేయట్లా, నేను అనాథాశ్రమంలో ఉండండి అని ఎంకరేజ్ చేయట్లా. నాలాగా ఇల్లు లేకపోతే ఈ వయసులో ఇబ్బంది పడతారు కాబట్టి మీకంటూ సొంత ఇల్లు ఉంచుకుంటారని ఈ కథ చెప్తున్నాను అని చెప్పారు ఆవిడ. ఇంకోటి, అద్దెకుండొచ్చు కదండి అన్న. 70 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చిన తర్వాత పిల్లల దగ్గరికి వెళ్ళాలి కానీ ఒక పూట లేచినా లేవలేకపోయినా ఒక పని మనిషిని పెట్టుకుని ఉందామన్నా వాళ్ళు పిల్లలే చూడలేనప్పుడు పని మనుషులు ఎక్కడ చూస్తారమ్మా? అదే నా ఓపుకున్నప్పుడే నేను నలుగురు సర్వీస్ చేసుకుంటాను. అదే 10 మంది నాతోటి వాళ్ళు ఉంటే వాళ్ళతోనే కబుర్లు చెప్పుకోవచ్చు. అదే అపార్ట్మెంట్లో నాది ఒంటరి జీవితం అవుతుంది కదా. సొంత ఇల్లు అయితే మనం 10 ఏళ్ల పాటు, 15 ఏళ్ల పాటు, 20 ఏళ్ల పాటు ఒక చోట ఉంటే నా మనస్తత్వం ఏమేంటో వాళ్ళకి అర్థమవుతుంది. రేపొద్దున నేను అనాథలాగా ఆ అపార్ట్మెంట్లో పోతే అనాథ శవంలాగా నన్ను ఎవరు ఈడ్చేయకూడదమ్మా. ఇక్కడైతే నాకు 220 మంది కుటుంబ సభ్యులు ఉన్నారు అని చెప్పారు ఆవిడ. మీకు అందుకనే ఈ వీడియో పర్టికులర్గా చేయాలా వద్దని ఆలోచించి చేయటానికి కారణం కూడా ఇదేనండి. పిల్లల చెడ్డవాళ్ళని మనం ప్రచారం చేసుకోవడం కాదు, మనస్తత్వాలు మారుతున్నప్పుడు మనం ఎలా ఉండాలి, ఏం చేస్తే మనం పెద్ద వయసులో కరెక్టు, వాళ్ళ చేత ఏం అనిపించుకోకుండా ఉంటే మన రోజులు బాగుంటాయి అనే దాని గురించి ఆలోచించుకోవాలి. రెండోది, ప్రతిదీ అల్లుడు వచ్చాడు కదా, కోడలు వచ్చింది కదా అని చెప్పి ఓపెనప్గా మనకి ఏమున్నాయి ఏం చేసామని చెప్పేస్తే వాళ్ళు దానికి ఇంపార్టెంట్ ఇస్తున్నారే తప్ప ఎవ్వరు ఎదురు. పూర్వం రోజుల్లో చూడండి, మా బామ్మగారు ఆవిడ చనిపోయేదాకా ఆవిడ బొడ్లో బీరువా తాళాలు ఆవిడ తాళాలు గుర్తుకే ఉండేవి. ఏ కోడలికి పెత్తనం ఇచ్చేవాళ్ళు కాదు. వాళ్ళ కొడుకులది వాళ్ళు సంపాదించుకున్నది వాళ్ళ ఇష్టం. ఆవిడకి ఏం నగలు ఉన్నాయి, ఏం చేసేవాళ్ళు, ఏం చెందేవాళ్ళు అని. మా అమ్మమ్మ గారు కూడా అంతే. మా అమ్మమ్మ గారు ఒకటి అనేవాళ్ళు, ఆవిడకి 6 ఆడపిల్లలు. ఎప్పుడు అసహనంగా ఉండేది ఆవిడ మా ఇంట్లో ఉంటే. ఆవిడదే మా ఇంట్లో పెద్ద చెయ్యి అనమాట. ఆవిడ వండి పెడితే మేము తినాలి, ఆవిడ చెప్పితేనే మేము ఏదన్నా చేయాలి అనేటట్టుగా ఆవిడకి స్వతంత్రం ఇచ్చి ఆవిడ అలా ఉంచాం. అయినా కూడా ఆవిడ అనేది, ఏ ఊరు పాడిగేదో ఆ ఊరు అమ్ముడుపోతేనే బాగుంటుంది, కానీ పక్క ఊరు వస్తే దాని వాల్యూ పడిపోతుంది అనేది ఆవిడ. అలాగే నాకే కొడుకు ఉంటే కనుక నేను నా ఊర్లోనే ఉండేదాన్ని, కూతుర్లు కాబట్టి ఇట్లా రావాల్సి వచ్చింది అనేది మా బామ్మగారు చెప్పేవాళ్ళు. ఎందుకండి బాధపడతారు, నాతో పాటు వచ్చేయండి, మన ఇద్దరం కలిసి మన ఇంట్లోనే ఉందాము శుభ్రంగా, లంకంత ఇల్లు, మీరు నేను ఖాళీగానే ఉంటున్నాను, మీరు ఖాళీగానే ఉంటున్నారు, ఇద్దరం కలిసి మన ఇంట్లో ఉందాం రండి అని చెప్పేవాళ్ళు. అలాగే పెద్దవాళ్ళు పెద్ద వయసు వచ్చిన తర్వాత మర్యాద, వాళ్ళకి గౌరవం చాలా ఇంపార్టెంట్, స్వతంత్రం ఇంకా ఇంపార్టెంట్. ఎవరికి ఏది పెట్టుకోవాలో, ఏది ఎలా చేసుకోవాలో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. అర్థమైందండి? అది లేకుండా కట్టడి చేయాలి అనుకోవడం అనేది చాలా తప్పు. ఇంకోటి, ఈ మధ్యకాలంలో నేను చాలా వింటున్నాను, అది మీరందరూ పెట్టిన కామెంట్కి దాని రిప్లై ఇచ్చేటప్పుడు, ఇప్పుడు పెద్ద వయసులో లేట్ వయసులో పెళ్ళిళ్ళు చేసుకుంటున్న దాని గురించి ఒక ఆయన కామెంట్ పెట్టారు. దాని గురించి కూడా మీ కామెంట్స్ రూపంలో దాన్ని తెలియపరుస్తాను. అది ముఖ్యంగా మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నేను ఆ కామెంట్లు చెప్పేటప్పుడు ఆ విషయం కూడా చెప్పాలనుకుంటున్నా. అది ఎంతవరకు నచ్చుతుందో నచ్చుతో నాకు కూడా తెలీదు. అందుకని రమాదేవి గారు మాత్రం చాలా విపరీతమైన అవమానాలకు గురయ్యి, చాలా ఇబ్బందులకు గురయ్యి, కూతురికి చెప్పితే ఆశ్రమానికి వెళ్తే ఇబ్బంది పడి నన్ను పంపించరనేది ఆవిడకి డిసైడ్ అయ్యి, ఫ్రెండింటికి 2 రోజుల పాటు ఫంక్షన్ ఉందని వెళ్ళి ఆవిడ అక్కడి నుంచి తన ఆఫీసు స్టాఫ్కు ఫోన్ చేసుకుని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని నామినీగా పెట్టి ఆశ్రమంలో ఎవరైనా బంధువులు కానీ స్నేహితులు కానీ తీసుకుంటేనే బాధ్యత, వాళ్ళు జాయిన్ చేసుకుంటారు. ఆవిడ ఫ్రెండ్స్ని పిలిపించుకుని ఆవిడ జాయిన్ అయిందే తప్ప ఆవిడ 4 పేజీల లెటరు కూతుర్లు ఇద్దరికీ రాశారు. నా కోసం మీరు ఎవరు వెతకద్దు, నేను చక్కటి ఆశ్రమంలో ఉన్నాను, నేను మీ మీద ఎవరి మీద కోపంతో వెళ్ళటలేదు, నాకు నేనుగా ఆత్మగౌరవంతో ఉండాలనుకుని ఈ ఆశ్రమంలోకి వెళ్తున్నానే తప్ప కూతుర్లుగా మీ బాధ్యత మీరు చక్కగా నిర్వర్తించారు, సర్దుకుని ఉండమ్మా అని చెప్పారు. చిన్నప్పుడు మీరు సర్దుకుని ఉండండి అని పిల్లల వయసులో మీకు నేను ఎలా చెప్పానో, పెద్ద వయసులో నన్ను సర్దుకోండమ్మా ప్రతిదానికి అని చెప్పి మీరు నా ఆత్మగౌరవం గురించి ఆలోచించకుండా ప్రవర్తించారు. అందుకని నేను ప్రశాంతమైన జీవితం గడపాలనుకుంటున్నాను. నాకేదన్నా బాధ ఉండి ఆఖరి నిమిషంలో మిమ్మల్ని చూడాలి అన్నప్పుడు నేను ఖచ్చితంగా కబురు చేస్తాను. బంధువులు ఎవరికి చెప్పాలని ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నాకు ఇద్దరు అక్కలు ఒక తమ్ముడు ఉన్నారు, వాళ్ళకి చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నేను ప్రశాంతమైన జీవితం గడపాలనుకున్నాను. కానీ బంధువుల దగ్గర సానుభూతి తీసుకుని నా కూతుర్ల వల్ల నేను వచ్చేసాను అని చెప్తే నా కూతుర్లను తర్వాత వాళ్ళు రాచిన అంపాన్ని పెట్టి ఫంక్షన్కి వెళ్ళినా ఇబ్బంది పెడతారు.
అందుకని నేను ఈ రకంగా ప్రతి ఒక్కరికి 4 పేజీలు లెటర్ రాసి మరీ వెళ్ళిపోయాను. ఇక నుంచి నా ఆస్తిలో కానీ నా పెన్షన్లో కానీ నా ఇద్దరు ఆడపిల్లలకి ఎట్లాంటి సంబంధము లేదని చెప్పి ఒక ఓల్డేజ్ హోమ్కి, ఒక చిన్నపిల్లల ఆశ్రమానికి ఆల్రెడీ రాసేయటం అయిపోయింది కూడా, రాసేసాను. అందుకని ఇలాంటివన్నీ మీరు ఎవ్వరూ నాలాగా ఉండకూడదు, కాకూడదని చెప్పి నేను ఈ వీడియో గిరిజ గారి కోసం అడిగితే స్టోరీ అంతా చెప్పడం జరిగింది అని చెప్పారండి. మీ అందరినీ మరీ మరీ అడిగినట్టు చెప్పండి, చెప్పమన్నారు. ఎందుకంటే ఫోన్లు ఎవరు ఆశ్రమాల్లో ఇవ్వరు కాబట్టి ఆవిడ మన వీడియో టీవీలో చూడటం జరిగింది. మీ కామెంట్స్ పర్టిక్యులర్గా ఆవిడ మేనేజర్ పోస్ట్లో పొద్దున్న 9 to సాయంత్రం 5 దాకా పనిచేస్తారు. అప్పుడు ఆ టైంలో ఆవిడ దగ్గర ఫోన్ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మీ కామెంట్స్ అన్నీ చదువుకున్నారు. ఆవిడ మీ కామెంట్లకు చెప్పిన సమాధానం కూడా నేను నెక్స్ట్ వీడియోలో తెలియపరుస్తాను. ఓకేనా? బాయ్ అండి.